నలభై రెండవ డివిజన్ మన్సూర్ నగర్ లో పండుగల పెన్షన్ల పంపిణీ పెన్షన్ల పంపిణీలో పాల్గొన్న మంత్రి నారాయణ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఘన స్వాగతం పలికిన మహిళలు వృద్ధులు వికలాంగులు వితంతువులకు ఇళ్ల వద్దే పెన్షన్లు అందించిన మంత్రి ఎంపీ తెలుగుదేశం పార్టీ నేతలే తమ ఇంటికి వచ్చి పెన్షన్ అందచేయటంతో ఆనందంలో మునిగిపోయిన పెన్షన్దారులు పెన్షన్దారుల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న మంత్రి ఎంపీ మంత్రి నారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో పండుగల పెన్షన్ల పంపిణీ సాగుతోంది ఏ ప్రతి పెద్ద పండుగే రాష్ట్రంలో అరవై ఏడు లక్షల మందికి తెల్లవారు నుంచి పెన్షన్ల పంపిణీ ప్రక్రియ మొదలైంది పెన్షన్దారుల కళ్లల్లో ఆనందం చూస్తే సంతోషంగా ఉంది ముప్పై నాలుగు వేల కోట్లు ఏడాదికి పెన్షన్లకు ఖర్చవుతోంది భారతదేశంలో ఎక్కడా కూడా అంత మొత్తం చెల్లించట్లేదు ఆర్థిక పరిస్థితిని గత ప్రభుత్వం చిన్నా భిన్నం చేసింది ఖజానా ఖాళీ చేసి వెళ్లింది జూన్ పన్నెండు నుంచి తల్లికి వందనం అమలు చేస్తున్నాం రైతులకు ఇరవై వేలు అందిస్తాం ఆగస్టు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తున్నాం డబ్బులు లేకపోయినా సీఎం పరిపాలనా అనుభవంతో అమలు చేస్తున్నారు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఎన్డీఏ మేనిఫెస్టోలో పెట్టాం లక్ష్యం ఛేదించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు యువనేత లోకేష్ శ్రమిస్తున్నారు పరిశ్రమల స్థాపనకు ప్రణాళికతో ముందుకెళ్తున్నారు మేనిఫెస్టోలో చెప్పినవన్నీ వంద శాతం అమలు చేస్తాం ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో మూడు లక్షల నలభై వేల పెన్షన్ లబ్దిదారులు ఉన్నారు నూట ముప్పై కోట్లు పెన్షన్దారులకు ప్రభుత్వం వెచ్చిస్తోంది రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న మాట ప్రకారం నాలుగు వేల పెన్షన్ ఇస్తున్నాం సీఎం చంద్రబాబు చరిత్ర సృష్టించారు పేదలు వికలాంగులు వితంతువులు సీఎంకు కృతజ్ఞతలు తెలుపుతున్నారు వాళ్ల ఆనందం చూస్తే చాలా సంతోషంగా ఉంది వైఎస్ఆర్సీపీ చెడు ఆలోచనలతో తప్పుడు ప్రచారం చేస్తోంది చేసిన మంచిని టీడీపీ బీజేపీ కార్యకర్తలు జనంలోకి తీసుకెళ్లాలి రాత్రి పగలు తేడా లేకుండా మంత్రి నారాయణ అభివృద్ధికి కృషి చేస్తున్నారు ఇటువంటి మంత్రి మనకి ఉండటం అదృష్టమన్నారు ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ కమిషనర్ నందన్ డిప్యూటీ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి క్లస్టర్ జాకీర్ కో క్లస్టర్ మైనుద్దీన్ టీడీపీ ముఖ్యనేతలు పాల్గొన్నారు అరవై లక్షల కుటుంబాల్లో ఈరోజు పెన్షన్స్ కార్యక్రమం తెల్లవారు ఆరు నుంచే ప్రారంభించి ఇస్తున్నారు నేను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరం యాక్చువల్గా ఈ యొక్క నలభై రెండు నలభై మూడో డివిజన్లకు వచ్చి పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తే నిజంగా అసలు ఒకటే అంటున్నారు ముఖ్యమంత్రి గారికి మాట మాట చెప్పిన ప్రకారం చేశారు అది చూజా తప్పకుండా చేశారు ఆయన ధన్యవాదాలు చెప్పండి అని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు అటు మూడు వేలు నాలుగు వేలు చేశాం వికలాంగులకైతే ఆరు వేలు చేశాం బెడ్ మీద ఉండి లేక అటెండర్ యొక్క సహాయం కావచ్చుంటే పదిహేను వేలు చేశాం ఇలా ఇంత పెద్దంలో పెద్ద మొత్తంలో పెన్షన్స్ ఇచ్చేది భారతదేశంలో ఏ రాష్ట్రంలో ముప్పై నాలుగు వేల కోట్ల సంవత్సరానికి పెన్షన్సే కాదు మేనిఫెస్టో ఏం చెప్పారో ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు పది లక్షల కోట్ల అప్పు గత ముఖ్యమంత్రి చేసి వెళ్ళిపోయినా ఖజానా ఖాళీ చేసేసిన అనేక ఇబ్బందులు ఉన్నా ఈరోజు వన్ బై వన్ చేసుకుంటూ ఏదైతే మహిళలకి మూడు గ్యా గ్యాస్ సిలిండర్ ఇస్తాం ఉన్నామన్న మాట తప్పకుండా చేయడం జరిగింది అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేయడం జరిగింది అదేవిధంగా తల్లి వన్ తల్లికి వందన కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఈరోజు అరవై ఎనిమిది లక్షల మంది పిల్లలకి యాక్చువల్గా ఏదైతే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తే ఇచ్చేసాం మన పండి అవుతుంది ఆగస్టు పదిహేనున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం దాన్ని కూడా డిక్లెర్ చేశారు ముఖ్యమంత్రి గారు రైతులకు ఏదైతే ఇస్తామన్నా ఇరవై వేలు కేంద్రం ఆరు వేలు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు మూడు ఇన్స్టాల్మెంట్కి డిసైడ్ చేశారు ముఖ్యమంత్రి గారు ఈ విధంగా ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు జరుగుతూ సేమ్ టైం యువతకు ఉద్యోగాలు రావాలంటే డెవలప్మెంట్ కావాలా డెవలప్మెంట్ కూడా అనేక కంపెనీలని దేశ విదేశాల నుంచి ఈరోజు ముఖ్యమంత్రి గారు రాష్ట్రానికి తీసుకొచ్చారు ఇవన్నీ ఎస్టాబ్లిష్ కావడానికి కొన్ని వన్ ఇయర్ కొన్ని వన్ అండ్ హాఫ్ ఇయర్ కొన్ని టూ ఇయర్స్ తీసి పడుతుంది కొద్దిగా ఓవి పట్టాల్సిందిగా రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటున్నాను ఈరోజు మన జిల్లా దాదాపు మూడు లక్షల నలభై వేల మంది పెన్షనర్సు మన జిల్లాలోనే ఒక్క మన జిల్లాలో అర్హులు దానికి నూట ముప్పై కోట్లు మన జిల్లా వరకే పెన్షన్కి ఖర్చు వస్తుంది ఇంత ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రం అంతా చూస్తే మీకు తెలుసు సంవత్సరానికి దాదాపు ముప్పై నాలుగు లక్షల కోట్లు ఖర్చు వస్తుంది ఈరోజు ఇది ఈ పండగ వాతావరణం చూస్తుంటే ప్రతి దగ్గర కూడా ఇదే ఎందుకంటే నాలుగు అనేది చరిత్రే చరిత్రలో మిగిలిపోయే మన చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి నాలుగు వేలు వికలాంగులకు ఆరు వేలు అనేది ఎవరికి ఇచ్చినా ఇప్పుడు ఇచ్చిన ప్రతి ఇంట్లో కూడా చూస్తున్నాం ఎంత ఆనందంగా తీసుకోవడం ప్రతి ఒక్కరూ కూడా మన ముఖ్యమంత్రిని వాళ్ళు పొగడుకోవడం ఇటువంటి ముఖ్యమంత్రి మాకు రావడం చాలా సంతోషం అని ఒకటో తేదీ ఇవ్వడం అనేదే చాలా గొప్ప కార్యక్రమం శనివారం ఆదివారం అయితే ముందు రోజు ఇస్తున్నారు ముందు రోజు ఇచ్చేది చరిత్రే ఎక్కడ కూడా ఇనరు రాష్ట్రం దేశం ప్రపంచం ఎక్కడైనా ముందు రోజు పెన్షన్ ఇవ్వడం సెలవు అయితే ముందు రోజు ఇవ్వడం అనేది చరిత్రగా నిలిచిపోద్ది మీ అందరి కోరుకునేది ఒకటే ప్రతి ఒక్కరు కూడా మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకుపోయి మంచిని ప్రతి ఒక్కరికి కూడా చెప్పాలి ఎందుకంటే మీరు గమనిస్తున్నారు చెడుని చెప్తున్నారు మంచి చేసింది ఎక్కడ కూడా చెప్పడం లేదు మన వైఎస్ఆర్సిపి గనులు సో మనం చూడాల్సింది ఏంటంటే మెయిన్ మంచి కార్యక్రమాలన్నీ మనం చేసే మంచి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకుపోవాలా ప్రతి ఒక్కరు కూడా బాధ్యులు దానికి ఎందుకంటే మంచి జరుగుతుంది మనమేమి అబద్ధం చెప్పి మంచి చెప్పమని చెప్పడం లేదు జరిగే మంచి కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకోవాలా అని చెప్తూ మీ మీరు రేపు పదిహేనవ తేదీ నుంచి ఫ్రీ బస్ కూడా ఇస్తున్నారు ఆగస్టు పదిహేను నుంచి అది కూడా మెయిన్ లేడీస్కి అది మంచి కార్యక్రమం ఎక్కడికి పోవాలన్నా మంచి వస్తే అవుతుంది సో ఇంకా కూడా ఇప్పుడు నిన్న చూశారు తల్లి తల్లికి వందనం మంచి కార్యక్రమం ప్రతి ఒక్క ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి చదువుకి పదిహేను వేలు అనేది చాలా పెద్ద అమౌంట్ అది ఇవ్వడం చాలా గొప్ప విషయం ఈరోజు ఉండే ఆర్థిక పరిస్థితులు సో మన ముఖ్యమంత్రులు ఎంత కష్టపడుతున్నాడో ప్రతి ఒక్కరు గమనించి ముందుకి మంచిగా పాలన ముందుకు జరపాలా మన కార్యకర్తలు కూడా అందరూ కష్టపడి మనకి మన ముఖ్యమంత్రులు ఎంత కష్టపడుతున్నారో మీరు ఇంకోటి కూడా చెప్పాలంటే ఈరోజు నా పక్కనే నారాయణ గారు ఉన్నారు మినిస్టర్ అతను ఒక రాత్రి పొగులు అనేది లేకుండా నేను చెప్పేది కాదు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అది ఏ టైం అని ఉండదు ఏ కార్యక్రమము ఏ టైంలో మనం పోవాలనేది పెట్టుకోడు ఈరోజు మనం ఇది చేయాలంటే పట్టుదలగా ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్రంలో ముందుకు తీసిపోతున్నాడు మనందరికి కూడా ఇటువంటి మంత్రులు మనకు ఉండడం చాలా అదృష్టం అని నేను భావిస్తున్నాను ఎందుకంటే ప్రతిదీ కూడా చూస్తున్నా గమనించి దానికి ఆన్సర్ ఉండేటట్టుగానే ముందుకు తీసిపోతున్నాడు సో మనందరం కూడా కోరుకోవాలా ఇట్నే మనకి మన మంత్రివర్లు మన మనకి మన జిల్లాలో ఉండడం మీ అందరికీ కూడా అదృష్టం అని కోరుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది మంచి ప్రజల్లోకి తీసుకోండి